Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఒకటో పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనము. ఈ ఉదయకాల సమయములో దేవుడే నేరుగా మనతో మాట్లాడుతున్నారు. తగిన సమయమందు మిమ్మను హెచ్చించువాడనై ఉన్నాను అని. మీ జీవితాలలో దేవుడు మమ్మను ఎప్పుడు దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడు అని ఎదురు చూస్తూ ఉండవచ్చు. మీ విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి మీరు దేవుని యందు దీనత్వం కలిగి జీవించండి. చిన్న విషయాలైనా సరే నమ్మకం అనునది నీవు వ్యక్తపరిస్తే దేవుడే మిమ్మను హెచ్చిస్తాడు. మీ అందరినీ ఆయన హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభువును స్తుతించండి. కొంచెం కాలం శ్రమపడిన తరువాత ఆయన తానే మిమ్మను స్థిరపరచి బలపరచనై ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, అవమానం, నింద, వేదనల గుండా వెళ్ళిన యోసేపునే జ్ఞాపకం చేసుకుంటే అన్నల చేత బాధించబడినప్పటికీ, చెరసాల అనుభవం కలిగినప్పటికీ అతడు దేవుని బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి ఉన్నాడు. తన దీనత్వమే తాను హెచ్చించబడడానికి కారణమయ్యింది. మరి మీరెలా జీవిస్తున్నారో ఆలోచించుకోండి. కృంగిన నీ జీవితాన్ని, నలిగిన నీ హృదయమును బలపరిచి లేవనెత్తువాడుగా ఉన్నాడు ఆయన. దీనత్వం అనే వస్త్రమును ధరించుకోండి. ఉన్నతముగా దీవించువాడు, ఆశీర్వదించువాడు ఆయనే. కొంచెములో కూడా దేవుడు నీ నమ్మకత్వాన్ని చూస్తాడు. సాత్వికము, వినయ మనస్సు కలిగిన వారమై యేసు జీవించిన మాదిరిని పోలి జీవించడానికి అట్టి జ్ఞానమును ఇవ్వమని దేవుణ్ణి అడగండి. దావీదంతటి వాడే నేనింతగా హెచ్చింపబడడానికి ఏ పాటి వాడిని అని, పౌలైతే పాపులలో ప్రధాన పాపిని అని ఎంతగానో దీనత్వాన్ని వారు కనపరిచారు. మరి మనము దీన మనస్సు కలిగి జీవించుటకు ఇష్టపడదాం. ఆయన ఈ లోకానికి దీనుడిగా వచ్చింది మన కోసమే. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.